ఈరోజు మన Machilipatnam అన్నా క్యాంటీన్లో మన కమిటీ సభ్యులు ఉడత సీను గారు, పిన్నింటి అయ్యప్ప గారు, నేను గత వారం రోజుల నుంచి ఈ అన్నా క్యాంటీన్ మీద శుభ్రత ముందు, ఎందుకంటే శానిటేషన్ మీద దృష్టి పెట్టామండి. ఎందుకంటే చుట్టుపక్కల పరిసరాలు కూడా ముందు శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ముందు ఈ శానిటేషన్ మీద గత 5 రోజుల నుంచి మధ్యాహ్నం పూట ఈ డివిజన్ ఇన్ఛార్జి నాగబాబు, ఎదురుగుండా డివిజన్ ఇన్ఛార్జి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు వర్కర్స్ని ఇవ్వడం జరిగింది, శానిటేషన్ వర్కర్ని. మా శానిటేషన్ సెక్రటరీ గారు పూర్ణచంద్ర గారు ప్రతిరోజు ఆఫ్టర్నూన్ 2 నుంచి 5 వరకు మొత్తం ఈ అన్న క్యాంటీన్ సచివాలయాన్ని మొత్తం, అన్నా క్యాంటీన్ మొత్తాన్ని శుభ్రంగా నీట్గా చేయిస్తున్నారు ప్రతిరోజు కూడా. ముందు మేము శుభ్రత మీద పెట్టామని దృష్టి. అలాగే రుచి, అసలు అన్నా క్యాంటీన్లో భోజనం చేసిన వాళ్ళు ఈరోజు చేస్తే రేపు కంటిన్యూగా వస్తూనే ఉంటారు. నిజంగా అక్షయ పాత్ర వాళ్ళకి తల వంచి శిరస్సు వంచి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలండి. ఎందుకంటే అలాంటి ఫుడ్ని పంపిస్తున్నారండి పేద ప్రజల కోసం. ఇందా మీ ఫోటో కూడా తీశారు మన మీడియా మిత్రులు, పెడతాం కూడా. అసలు ఎలాంటి వాళ్ళు భోజనం చేస్తున్నారు ఇక్కడ అది తెలుసుకుందామని ప్రతిరోజు వస్తున్నాము. కానీ నిరుపేదలు ఈరోజు భోజనం చేస్తున్నారండి. వాళ్ళు తినేటప్పుడు వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తే నిజంగా మేము ఈ సర్వీస్కి వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాము. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే దాతలు అండి. మాకు దాతలు ఈ అన్నా క్యాంటీన్లో కొంచెం ఆర్ఓ ప్లాంట్ కొంచెం కంప్లైంట్ ఉందండి. అంటే మంచినీళ్ళు, ఎందుకంటే అన్నం తినగానే వాటర్ మెయిన్ కాబట్టి చుట్టూ వీళ్ళకి ఆర్ఓ ప్లాంట్ ఒకటి కంప్లైంట్ ఉంది. దాని నిమిత్తం ఎవరన్నా దాతలు చేయించే దాతలు ఎవరన్నా ఉంటే, అంటే ఒక రిక్వెస్ట్గానేనండి, మేము చేయించగలం, చేపిస్తాము, కానీ మీ హస్తం కూడా ఈ అన్నదానంలో ఉండాలనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా డోనర్స్కి వాళ్ళకు కూడా అవకాశం కల్పిస్తున్నామండి. ఈ అన్నదానంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేయించాలి, వాళ్ళని కూడా ఒక మెంబర్గా చూసుకోవాలనే ఉద్దేశంతో ఆర్ఓ ప్లాంట్ కంప్లైంట్ ఉందండి. ఏదన్నా మన డోనర్స్ machilipatnamలో ఎవరున్నా సరే నాకు కాల్ చేస్తే ఏమన్నా డొనేట్ చేసేట్టుంటే కనుక నాకు కాల్ చేయండి. ఇంకొకటి ప్రతిదీ కూడా మొన్న కూడా చెప్పడం జరిగింది, మీ ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా కూడా, ఏ శుభకార్యాల్లో కూడా స్వీట్ పంపించినా, కేక్ ముక్కలు పంపించినా ఈ 400 మందికి మీ మనిషిని పంపించి మధ్యాహ్నం పూట 400 మంది అండి, ఉదయం పూట 200 400 మంది టిఫిన్లు, సాయంత్రం 200 మంది, అలా రోజుకి 1000 మంది ఇక్కడ భోజనం చేస్తారండి. మీరు పొద్దున పూటైనా పంపించవచ్చు 400 మందికి పొద్దున బ్రేక్ఫాస్ట్లో, మధ్యాహ్నం లంచ్లో అయితే 400 మంది పంపించవచ్చు, సాయంత్రం ఈవినింగ్ డిన్నర్లో అయితే 200 మందికి పంపించవచ్చు అండి. మీరే వచ్చి స్వయంగా మీరు ఇక్కడ మీరు వడ్డించుకోవచ్చు. ఆ స్వీట్ అయినా సరే, ఆ కేక్ ముక్కలైనా సరే, ప్రతిదీ కూడా మీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మమ్మల్ని కూడా, మా అన్నా క్యాంటీన్ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి ఈరోజు సవినయంగా వేడుకుంటున్నామండి. మీరు మీ ఇంట్లో ఏం జరిగినా మమ్మల్ని కూడా ఒక అన్నా క్యాంటీన్ మనది, మన Machilipatnam ఉన్నది మనది, ఆంధ్రప్రదేశ్లోనే మొదటి స్థానంలో ఉండాలని చెప్పి కోరికతో మేము కుటుంబ సభ్యులాగా ఆర్నిసలు కష్టపడుతున్నామండి.
ఈ అన్నా క్యాంటీన్ అడ్వైజరీ కమిటీ మెంబర్గా వేశారు.
కొల్లు రవీంద్ర గారి ఆదేశాలతో మేము వారం రోజుల క్రితము ప్రమాణ స్వీకారం చేసాం ఆయన సమక్షంలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా చైర్మన్ గారు చెప్పినట్టు శానిటేషన్ మీద మేము బాగా దృష్టి పెట్టాం. డైలీ మేము వచ్చి ఎలా చేస్తున్నారు, భోజనం ఎలా పెడుతున్నారంటే అందరూ బాగుంది భోజనం కూడా, అక్షయపాత్ర వాళ్ళు కూడా భోజనం బాగా బాగుంటుంది. భోజనం కూడా ఇక్కడ ఒకసారి భోజనం చేసిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ భోజనం చేయాలనే ఉద్దేశంతో వస్తున్నారు. అలాగే బాగా నిరుపేదలైనటువంటి వాళ్ళు, తింటాకి కూడా ఒక పూటకి ఇబ్బందులు పడేవాళ్ళు చాలా మంది ఇక్కడికి వస్తున్నారు. ఈ విషయం, ఈ యొక్క కార్యక్రమాన్ని మిగిలిన వాళ్ళు ఎవరైనా వచ్చి ఈ ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు ఎవరు కూడా భోజనం చేయొచ్చు. ఇక్కడ మీరు ఫ్రీ 5 రూపాయలు పెట్టుకుంటే ఈ భోజనం వస్తుంది. ఇదే బయట భోజనం చేయాలంటే చాలా ఖరీదు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ మంచి ఉద్దేశంతో పెట్టి 5 రూపాయలు భోజనం పెడుతున్నారంటే ఇవాళ చాలా గొప్ప విషయం. అది అందరూ తెలుసుకోవాలి. అలాగే డొనేట్స్ ఎవరన్నా డొనేషన్ ఏమైనా చేయాలంటే అన్నా క్యాంటీన్కి చెక్కు రూపేణా ఎవరన్నా ఇస్తే మేము వాళ్ళకి అక్షయపాత్ర వాళ్ళకి అందజేస్తాము. దయవుంచి అందరూ సహకరిస్తున్నారు. నమస్కారం.
నమస్కారం. ఈరోజు అన్నా క్యాంటీన్లో కొల్లు రవీంద్ర గారి ఆదేశాల ప్రకారం విజిటింగ్ చేయడం జరిగింది. చైర్మన్ గారు రాళ్ళకోట రాము గారు, అలాగే ఉరత శ్రీనివాసరావు గారు, నేను, మేమందరం ముగ్గురు మరియు శానిటేషన్ వర్కర్స్ కూడా అందరూ ప్రతి ఒక్కరూ సహకరించి అన్నా క్యాంటీన్ని విజిటింగ్ చేసి ప్రతి ఒక్కరూ దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుచున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ ఏదైనా దాతల రూపంలో ఏదైనా మీరు ఇవ్వాలి అనుకుంటే ఈ చైర్మన్ గారు రాళ్ళకోట రాము గారికి లేకపోతే అన్నా క్యాంటీన్ దగ్గరికి వచ్చి చెప్తే ప్రతి ఒక్కరూ దాన్ని సేకరించి మేము కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తామని కోరుకుంటున్నాం.